నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి, బాగున్నారా మేడం?
నమస్తే అమ్మా. ఆ! బాగున్నమ్మా.
<laughs> శ్రావణ మాసంలో ఉన్నాం.
<chuckles>
శ్రావణ మాసం అంటేనే చాలా చాలా పవర్ఫుల్ మంత్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును. అవును.
అటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందేటటువంటి మాసంగా చెప్పుకోవచ్చు.
మాసం. హ్మ్.
అలాగే విష్ణు అనుగ్రహాన్ని కూడా పొందేటటువంటి మాసం ఈ శ్రావణ మాసం.
అవును.
సో శ్రావణ మాసంలో చాలా బోల్డ్ అని టాపిక్స్ ఉన్నాయి మీరు చెప్పాల్సినవి.
అవునండి.
ఎందుకంటే శ్రావణ పౌర్ణమికి సంబంధించినటువంటి ఆ విషయాలు కానీ మీరు రకరకాల ఆ రెమెడీస్ కూడా చేయిస్తుంటారు, చాలా పవర్ఫుల్ రెమెడీస్ చేయిస్తూ ఉంటారు.
అవును. హ్మ్. అవును. అవును.
వాటి గురించి కూడా మాట్లాడదాం. అంతకన్నా ముందు ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి.
తప్పకుండా.
కాల్ చేయమంటారా మేడం?
ఓకే అమ్మ.
ఆ! నమస్తే మేడం.
నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv నుంచి.
ఆ! నమస్తే అమ్మా.
నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే. బాగున్నా మేడం. మీరు బాగున్నారా?
<laughs> నేను బాగున్నానండి. ఎలా పరిచయం మేడం మీకు?
మామూలు యూట్యూబ్‌లో చూస్తా ఉండి పరిచయమయ్యారు.
ఆ ఓకే, ఏ సమస్యతో మీరు మేడం ని కాంటాక్ట్ చేశారో మేము తెలుసుకోవచ్చా?
మా బాబు విషయంగా సమస్యలుంది. మా ప్రాపర్టీస్ విషయంగా ఉండింది.
ప్రాపర్టీస్ అంటే ల్యాండా ఇల్లా?
Land lands land.
Land issues, okay right. అయితే మేడం ని కాంటాక్ట్ చేశారు.
బాబుది. అవునవునవునండి.
మరి సమస్య ఎన్నాళ్లలో తీరింది మీకు?
మాకైతే ఒక వన్ వీక్‌లోనే రిజల్ట్స్ వచ్చింది. ఒక వన్ మంత్‌కు బాగా
అమ్మ బాబోయ్, మొత్తం సెటిల్ డౌన్ అయిపోయిందా?
ఆ! బాగా వన్ మంత్‌లో బాగా ప పరిష్కారమైంది.
బాబా బాబా, అమేజింగ్ అండి, Amazing amazing. అసలు ఎట్లా అంటే చాలా మంది కనిపిస్తూ ఉంటారు యూట్యూబ్ లో, కానీ మేడం మీద నమ్మకం ఎట్లా ఏర్పడింది మీకు?
అది చూస్తూ వచ్చాను మేడంది చాలా వరకు.
చాలా వరకు అబ్జర్వ్ చేశారనమాట.
ఆ! అబ్జర్వ్ చే చాలా వరకు చేసిన తర్వాతే మళ్ళా మేడంని కాంటాక్ట్ అయినాము.
సో జాతకం చూపించుకున్నప్పుడు మీరు మీ సమస్య అని చెప్పారా?
అయి
జస్ట్ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి మీరు
లేలే మేడం మేము చెప్తానే మేడమే మా సమస్యలు చెప్పుకొచ్చారు.
ఇది ఇది ప్రాబ్లం, ఇది ఇది ప్రాబ్లం.
ఆ! ఇది ఉండాదనేసి. అది వాస్తవం.
రైట్
దానికోసమే మేము మేడంని అప్రోచ్ అయ్యాము. మేడం ముందే మాకు ముందే మేడం చెప్పారు. ఇది ఇది సమస్యలున్నాయి ఉన్నాయి అనేసి.
రైట్ రైట్. అయితే మీకు ఏదైతే కరెక్ట్ గా రెమెడీ చేయించాలో అది చేయించారు. మీరు కూడా మేడం చెప్పినవన్నీ ఫాలో చేశారు కదా?
అవును. ఆ! చేసాం. చేసాం.
సో ఫార్టీ డేస్ రెమెడీస్ లాగా ఇస్తూ ఉంటారు.
అవును. అవును.
అవును.
సో ఫార్టీ డేస్ తిరగక ముందే సమస్య అనేది సాల్వ్ అయిపోయింది.
మాకు సమస్యయితే ఒక మాకు ట్వంటీ డేస్‌లోనే పరిష్కార దిశగా మాకు స్టార్ట్ అయింది.
ఓకే ఓకే, ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నా
ఫార్టీ డేస్‌కి పూర్తిగా అయింది. పూర్తిగా మాకు బాగా దాని నుంచి మాకు ఆ!
సాల్వ్ అయిపోయింది.
సాల్వ్ అయింది.
ఎన్నాళ్ళు అయిందండి సాల్వ్ అయ్యి ఇప్పుడు ప్రాబ్లం?
ఆ! అదే టూ టూ మంత్స్ అండి.
టూ మంత్స్ అయిపోయింది.
టూ మంత్స్‌లోనే ఆ! టూ మంత్స్ అయింది. ఆహ్, మొన్నటికి అంతా క్లియర్ అయిపోయింది.
Very good, very good, congratulations. చాలా చాలా సంతోషం.
ఆ!
ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు?
చాలా అండి. చాలా అంటే మేము చెప్పుకోలేము
<laughs>
ఏం ప్రాబ్లమ్ సాల్వ్ అయిందని అడగండి.
మేము. అంత హ్యాపీగా ఉన్నాము. ఇంత కాలము ఏదో ఒక సమస్య, ఏ తెలియని సమస్య మాకు.
కరెక్ట్ కరెక్ట్, అందరికీ అలాంటి రోజులే. రైట్.
ఆ!
ఇంతకీ ఏమిటి ఆ సమస్య చెప్పగలరా నాకు?
ఆ! మా బాబు అయితే వ సెటిల్ అవ్వలేదు.
ఎంత వయసు?
ఆ! Twenty five years పైనవుతుంది.
Twenty five years. అంటే ఉద్యోగం రాక అట్లా ఉన్నాడా?
స స్టడీ, స్టడీ అవుతున్నాడు గానీ, వాడు డిస్టర్బ్‌గా ఉండాడు వాడు.
స్టడీ.
అక్కడ కాలేజ్‌లో వాడు తగే అదే వాడనుకున్న మాదిరి లేకపోవడము అవంతా. మేడం చెప్పిన తర్వాత వాడు ఆల్రెడీ సెట్ అయ్యాడు. మేడం చెప్పిన తర్వాత ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాతో మాట్లాడుతున్నాడు. అంతకుముందు మాట్లాడేవాడు కాదు.
ఓ ఓ ఓకే ఓకే.
<chuckles>
ఏదో బయట వాళ్ళతో పలకరించినట్టు పలకరించి ఉండేవాడు.
అమ్మో.
ఫోన్‌లో చేసేవాడు గానీ. అది మేమై చేస్తే వాడు చేసేవాడు కాదు. వాడు చేసేవాడే కాదు.
ఓకే ఓకే, మీరే ఫోన్ చేయాలి, మీరే అడగాలి.
మేమై చెయ్యాలి అంతే. చేస్తే కూడా ఒకటి రెండు మాటలే.
ఇప్పుడు మాట్లాడు, తనంతట తాను ఫోన్ చేస్తున్నాడా?
కానీ ఆ! ఇప్పుడు ఆ! చేస్తున్నాడు. ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతున్నాడు.
<laughs> ఎక్కడండి, వేరే ఊర్లో ఉంటాడా?
ఆ! అది జపాన్, జపాన్‌లో ఉంటాడండి.
వేరే ఊర్లో ఉండి చదివి, జపాన్ లో ఉండి చదివిస్తున్నారా? ఓ ఓకే ఓకే.
అవునవునవునవును.
చాలా భయం వేస్తుంది బాబోయ్, ఎక్కడ ఏం చేస్తున్నాడో, ఎలా ఉన్నాడో.
అవును.
ఆ! ఆ!
ఓకే ఓకే.
భయంగానే ఉన్నాము. కానీ వాడు మంచిగానే ఇదయ్యాడు. ఇప్పుడు జాబ్ సెర్చింగ్‌లో ఉన్నాడు. అది చాలా గ్రేట్ అండి.
ఇంకిప్పుడు ఇంకిప్పుడు దాని గురించి బెంగ పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
ఆ! ఇంక లేదండి. ఇంక లేదు. హ్యాపీగా మేము నిద్రపోతున్నాం.
చాలా చాలా సంతోషం అండి. ఇలాగే సంతోషంగా ఉండండి. మీ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మీరు ఎలా అయితే చాలా అబ్జర్వ్ చేశారు మేడం వీడియోస్ అని అన్నారు కదా, ఇలాగే మీరు చెప్పేవి కూడా ఇంకొక పది మందికి ఉపయోగపడుతుందనే నేను ఈ కాల్స్ తీసుకుంటున్నాను.
అవునవునండి. అవును. అవునండి.
సో మీ ఎక్స్పీరియన్స్ ని నాతో పంచుకున్నందుకు యా యా <laughs> మీ ఎక్స్పీరియన్స్ ని నాతో పంచుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
అవునండి. తప్పకుండా ఉపయోగపడాలి కూడా. హ్మ్.
నమస్తే.
ఓకే. నమస్తే అండి. ఆ!
నమస్తే. How beautiful అండి. అసలు వన్ వీక్ లో ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వడం అంటే not a joke.
సాల్వ్ అయింది. అవునమ్మా.
<laughs>
అవును. ట్వంటీ సెవెన్ ఇయర్స్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఆ ప్రాపర్టీ వచ్చి మ మంచి మెయిన్ రోడ్ మీదనే ఉండేది. సో, అదేమైతుందంటే ఇప్పుడు చాలా రేట్ అసలు మీకు చెప్పాలంటే ఎంతో వాళ్ళకది ఆళ్ళ లైఫ్‌లో అసలు ఇది వాళ్ళ పూర్వీక వాళ్ళు బ పెద్దవాళ్ళు పెట్టించిన ఆస్తి.
Of course పెరుగుతుంది.
కానీ ఎన్ని సంవత్సరాలు సఫర్ అయ్యి, సఫర్ అయ్యి అన్నీ వదిలేసి తను మరి అసలు ఏం చేయాలో అర్థం కాకుండా ఉన్నారు. అంత మంచి ప్రాపర్టీ ఇప్పుడు వీళ్ళకసలు వీళ్ళ చేతికొచ్చేసింది.
<laughs> ల్యాండ్ కి సంబంధించిన ఇష్యూస్ చాలా మంది ఫేస్ చేస్తుంటారు.
హ్మ్. అవునమ్మా.
అది ల్యాండ్ ఏ రకరకాల కోణాలు ఉంటాయి మేడం. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా నైబర్స్ తో ప్రాబ్లం రావచ్చు, తెలిసిన వాళ్ళ ప్రాబ్లం రావచ్చు, ఇంట్లో వాళ్ళే నాకు కావాలి నాకు కావాలి అని కొట్టుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవునమ్మా.
సో ఈ వీటన్నిటికీ కూడా మీరు పరిష్కార మార్గం చూపిస్తారు.
ఆ! చూపిస్తాం. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ చక్రంలో ఏమైతుందంటే కొంచెం చిన్నగా ఇప్పుడు వీళ్ళ జాగాలో వీళ్ళు అసలు కట్టుకున్న పక్క వాళ్ళతో గొడవలుంటుంది.
అవును.
సో, పక్క వాళ్ళతో ఏందంటే కొన్ని ఈర్ష్యతోనే వీళ్ళేంది మనది తీసుకున్న అంత కొంచెం కొన్ని చిన్న ప్లేస్‌కి పెద్ద గొడవ పెట్టుకుంటారు.
కానీ నిజంగా ఇంకొకరిది అసలు ఆక్యుపై చేయడానికి అది ఎందుకుదా వాళ్ళకి అట్లా మనసు వస్తుంది?
యా ఎగ్జాక్ట్లీ
వాళ్ళది వాళ్ళు చూసుకుంటే చాలు కదా! ఎప్పుడైనా కానీ చ- చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎప్పుడూ ఎవరికి ఏదో ప్రాబ్లం ఉంటుంది. ఎవరో కొంతమందిలా నైబర్స్‌తో మంచిగా ఉండేవాళ్ళు ఉంటారు. సో, ఒకరికొకరు సమస్య లేకుండా కొంచెం కొన్ని కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్
కొన్ని జాతకాలు అసలు ఏమైతుందంటే ఎప్పుడు నైబర్స్‌తో గొడవలు ఉండే జాతకాలు కూడా ఉంటాయి. సో, ఇట్లా మొన్న కూడా ఒక క్లయింట్ చూపించుకున్నారు. వాళ్ళు ఏందంటే వాళ్ళు ఒక ఆహ్, కన్‌స్ట్రక్షన్ వాళ్ళ హౌస్ కట్టుకొని వెళ్లారు. పక్క వాళ్ళు అస్సలు రోజు గొడవలు.
అయ్యో
బయట వెళ్తే గొడవలు, వాళ్ళు ఏదైనా వెహికల్స్ తీసుకెళ్తే గొడవలు, ఎప్పుడు చూసినా ఏదో ఒక మాట అనడము. వాళ్ళకి అక్కడ నుంచి అసలు ఎందుకున్నాము ఇక్కడ ఉండను ఆ!
మనశ్శాంతి ఉండదు కదా.
ఇంట్లో మన ఇల్లు కట్టుకునేది దేనికి అసలు? ప్ర- మనశ్శాంతి ప్రశాంతంగా ఉండడానికే కదా!
ప్రశాంతంగా అవును.
సొంత ఇల్లు ఉండి కూడా సుఖం లేదు వాళ్ళకి చూడండి. ఆమె అసలు వాళ్ళకి ఆమె చక్రంలో నైబర్స్‌తో ప్రాబ్లమ్ ఉంటుంది.
ఎందువలన వచ్చింది మేడం ఆ ప్రాబ్లం అది?
తో అసలు చక్రంలో ఫో ఫోర్త్, థర్డ్ లార్డ్ రెండు నెగెటివ్ అయిపోయింది.
ఓకే.
ఫోర్త్ హౌస్ వచ్చి ఏందంటే వాళ్ళ సొంత ఇల్లు గురించి. థర్డ్ హౌస్ వచ్చి నైబర్స్ గురించి. అక్కడ ఏమైతుంది నెగెటివ్ గ్రహం ఉంది థర్డ్ హౌస్. ఆ సంబంధించిన హౌస్ పవర్‌లో ఆ నంబర్ వాళ్ళ హౌస్ కొనుక్కున్నారు. సో, ఆ నెగెటివ్ పవర్‌లో ఉంది.
అరే
అది చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ప్రాబ్లమ్ అయితుంది కదా! సో, వాళ్ళకది సెట్ అవ్వట్లేదు. కానీ దానికి వెళ్ళిన రెంటెడ్ హౌస్‌లో ఉన్నప్పుడు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. కానీ వాళ్ళు సొంతంగా కట్టుకొని వెళ్ళిన తర్వాత అసలు నిద్ర లేదు, సుఖం లేదు, రోజు గొడవలు.
బా బాబా
సో, ఇట్లా వాళ్ళు చాలా మందిలు బాధపడుతూ ఉంటారు.
ఈ సమస్యల్ని కూడా మనం సాల్వ్ చేసుకోవచ్చు చాలా ఈజీగా కూడా.
చేసుకోవచ్చు. ఆ! ఇప్పుడు కొంతమందేందంటే హౌస్ కట్టేస్తారు. అది రెంట్‌కి వెళ్ళట్లేదని చాలా బాధపడేవాళ్ళు ఉంటారు.
రైట్.
అలాంటి వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్‌లో రెంట్‌కొచ్చి టెనెంట్ వచ్చారని చెప్పారు కదా!
<laughs> అవును అవును చెప్పారు చెప్పారు.
మన ప్రోగ్రామ్‌లోనే కూడా మాట్లాడారు చూడండి. సో, అట్లా చాలా విషయాలు మన ప్రాపర్టీ విషయంలో మంచిగా చేపించున్నాము.
రైట్,
ఇందులో ఏందంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఇచ్చే రెమెడీని ఖచ్చితంగా ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి రిజల్ట్ కనిపిస్తాయి.
ఖచ్చితంగా. అందున త్వరితగతిన చాలా ఫాస్ట్ గా, ఎందుకంటే ఇవాళ రేపు ఎవ్వరికి ఓపికలు లేవు.
హ్మ్. ఆ! అవునుమా.
ఆ రెండు నెలలు మూడు నెలలు లేకపోతే ఒక ఆరు నెలలు చెయ్యండి అంటే మెల్ల ఫస్ట్ లో బాగానే ఉంటుంది, సరే చేద్దాం.
హ్మ్. అవును.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ ఓపిక అనేది క్షీణిస్తుంది, నమ్మకం కూడా పోతుంది.
అవును. అవును.
ఏమో ఇది పని చేస్తుందో పని చేయదో ఇదే రంది, బ్రెయిన్ ఇదే ఇస్తుంది థాట్స్.
అవును. అవును.
కానీ మీరు ఇచ్చే రెమెడీస్ చాలా ఫాస్ట్ గా పనిచేయడం అనేది ఆ చేస్తుంది అని చెప్తూ ఉన్నారు చాలా మంది క్లయింట్స్.
బాగా అసలు. అవును. ఆయనకు వన్ వీక్‌లో సాల్వ్ అయింది కదా!
చాలా చాలా బ్యూటిఫుల్, చాలా చాలా సంతోషం.
<laughs> ప్రాపర్టీ విషయం ట్వంటీ సెవెన్ ఇయర్స్‌ది వన్ వీక్‌లో సాల్వ్ అయిందంటే ఎంత పెద్ద విషయం కదా!
డెఫినెట్లీ డెఫినెట్లీ రైట్.
అందుకే.
మేడం ఇచ్చేటటువంటి రెమెడీస్ కానీ ఈ క్లయింట్స్ తో మాట్లాడటం కానీ ఇదేమి ఫస్ట్ వీడియో కాదు, లేకపోతే ఒక రెండు మూడు నెలల నుంచి చేస్తున్నటువంటి విషయం కాదు. సుమారుగా రెండున్నర సంవత్సరాలుగా నేను చూస్తూనే ఉన్నాను, వస్తూ ఉన్నారు, వచ్చినప్పుడల్లా క్లయింట్స్ తో మాట్లాడుతున్నాం. ఆ క్లయింట్ ఎప్పుడు వచ్చారు అనేది డేట్ తో సహా సేవ్ అయి ఉంటుంది. ఎందుకంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ ఏప్రిల్ ఆయన ఫోన్ చేశారు.
అవును. అవును.
సో వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేశారు, ఆవిడ ఎప్పుడు కాంటాక్ట్ చేశారు అని డేట్ తో సహా సేవ్ చేసుకుంటారు. ఇది నేను చూస్తూనే ఉన్నాను కళ్ళారా.
అవును.
సో ఖచ్చితంగా ఒకవేళ ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, మేము దీని నుంచి బయట పడలేకపోతున్నాం, ఇంకా మాకు హోప్ లేదు అనుకున్నప్పుడు నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి మేడంని కాంటాక్ట్ చేయండి. రైట్ మేడం, చాలా బ్యూటిఫుల్ గా సమస్యల నుంచి అంటే పర్సనలైజ్డ్ గానే చేయాలి రెమెడీస్, ఓపెన్ గా చెప్పేవి కావు.
ఓకే. అవును. అవును.
ఎందుకంటే అది అది వాళ్ళకే పనిచేస్తుంది.
నా రెమెడీ వేరే నాకైతే పనిచేయదు, ఆవిడకి కూడా పనిచేయదు.
అవును.
ఆవిడకి ఏది కావాలో ఇప్పుడు మన మన చేతిరేఖలు ఎవరికి వాళ్ళకి యూనిక్ గా ఉంటాయి, రెమెడీస్ కూడా అలాగే యూనిక్ గానే వాళ్ళకి ఏది సెట్ అవుతుందో అదే ఇవ్వడం జరుగుతుంది.
<laughs> వాళ్ళ అవును.
సో మరి ఇంకా నమ్మకం కుదరాలి అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చి మీరు ఏం సమస్యలు చెప్పకండి. ఇప్పుడు ఆయన కూడా చెప్పారు కదా, నేనేం సమస్యలు చెప్పలేదు, ఆవిడే చెప్పారు. ఎప్పుడైతే కరెక్ట్ గా ప్రెడిక్ట్ చేశారో డెఫినెట్ గా మీకు నమ్మకం వస్తుంది.
అవును.
రైట్ మేడం, చాలా చాలా కృతజ్ఞతలు. ఇంకా చేయాల్సినటువంటి టాపిక్స్ చాలా ఉన్నాయి, వాటి గురించి నెక్స్ట్ వీడియోస్ లో మాట్లాడుకుందాం.
అవును.
Thank you madam, నమస్తే.
okay అమ్మ. నమస్తే.